ఎంతోమంది Bigg Boss ప్రియులు ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. సోనియా ఎలిమినేట్ అయ్యింది. స్టేజ్ పైకి వచ్చిన సోనియా, నేను ఉన్నది ఉన్నట్లు మాట్లాడటం వల్ల ఎవరికీ నచ్చను. కాలేజీలోనూ అంతే, ఇక్కడ అంతే. కానీ ఎవరి కోసమూ నా స్వభావాన్ని మార్చుకోలేను. నిఖిల్, పృథ్వీకి సలహాలు ఇస్తాను, కానీ వాళ్ళు నా మాట వినరు. నేను వాళ్ళను ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు అని నొక్కి చెప్పింది. హౌస్మేట్స్ గురించి మాట్లాడుతూ విష్ణుప్రియ పులిహోర కలుపుతుందని, సీత కాకరకాయలా చేదుగా మాట్లాడుతుందని చెప్పింది. ప్రేరణ ఆవకాయ అని, నబిల్ సాఫ్ట్ కుర్రాడని తెలిపింది. పృథ్వీ స్వీట్ పాయసమని, యష్మి పెరుగన్నమని పేర్కొంది. అన్నం లేకపోతే ఏదీ లేదు, అలాగే నిఖిల్ లేకపోతే Bigg Boss హౌసే లేదంది. నైనిక ఈజీగా అప్పడంలా బ్రేక్ అవుతుందని చెప్పింది. సోనియా వెళ్ళిపోతుండడంతో నిఖిల్ కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. మిస్ you అంటూ ఒకరినొకరు కళ్ళతోనే సంభాషించుకున్నారు. సోనియాను పంపించాక నాగార్జున పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు. ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండబోతుందని చెప్పాడు. అంటే వచ్చే ఆదివారం వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉండబోతున్నాయని తెలుస్తోంది. వీరితో పాటే సోనియా కూడా రీఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. మీలో ఎంతమంది సోనియా రీఎంట్రీ ఇవ్వాలని కోరుకుంటున్నారో comment చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి ఫ్రెండ్స్. ఇక అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్.